మన మన యొక్క అంటే మనం చేసే ఆర్పధ్వని ఆయన వినుచూ ఉన్నాడండి. ఈ సమయంలో అందరం కూడా కళ్ళు మూద్దాం. కేవలం హృదయాన్ని దేవునికి అర్పిద్దామండి, దేవునికి అర్పిద్దామండి. దయచేసి అందరం కూడా పాడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. సర్వశక్తిమంతుడా, సర్వాంతర్యామి, సర్వ సృష్టికర్త, బలమైన దేవుడా, అద్భుతములు చేయవాడా, మా మధ్యకు దిగిరండయ్యా. ఇక్కడ అధికారం చేయాలని, ఏలుబడి చేయాలని చూస్తున్న అపవాది వాడి శక్తులన్నీ కూడా యేసుక్రీస్తు నామంలో ఇప్పుడే లయపరుస్తున్నానయ్యా. మా స్తుతులపై ఆసీనుడవండయ్యా, మా స్తుతులపై అయ్యా ఆసీనుడై దిగిరండయ్యా మాలోకి. నీ దహించు అగ్ని దిగి రావాలి, నీ దహించు ఆత్మ దిగి రావాలి, నీ దహించు కృప దిగి రావాలి. స్తుతి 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 నీకే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ. స్తుతి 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 నీకే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ. పాపములను తీయువాడు నీవే పరిశుద్ధాత్మ, పాపములను తీయువాడు నీవే పరిశుద్ధాత్మ, రోగములను మాన్పువాడు నీవే పరిశుద్ధాత్మ, రోగములను మాన్పువాడు నీవే పరిశుద్ధాత్మ. స్తుతి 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 నీకే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ. బాధలను తీర్చువాడు నీవే పరిశుద్ధాత్మ, బాధలను తీర్చువాడు నీవే పరిశుద్ధాత్మ, సంతోషం నిచ్చువాడు నీవే పరిశుద్ధాత్మ, సంతోషం నిచ్చువాడు నీవే పరిశుద్ధాత్మ. స్తుతి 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 నీకే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ. కృపావరములిచ్చువాడు నీవే పరిశుద్ధాత్మ, కృపావరములిచ్చువాడు నీవే పరిశుద్ధాత్మ, కృపకు మూలము నీవే పరిశుద్ధాత్మ, కృపకు మూలము నీవే పరిశుద్ధాత్మ. స్తుతి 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 నీకే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే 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 పరిశుద్ధాత్మ. స్తుతి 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 నీకే పరిశుద్ధాత్మ, స్తుతి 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 నీకే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ. ఆనంద తైలమిచ్చువాడు నీవే పరిశుద్ధాత్మ, ఆనంద తైలమిచ్చువాడు నీవే పరిశుద్ధాత్మ, అందరికీ ప్రభువు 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 నీవే పరిశుద్ధాత్మ. ఈ ఒక్క మాట గట్టిగా చెప్దాం అందరం కూడా, ఇంకా గట్టిగా అందరం ఏకస్వరంతో, ఏకాత్మతో, ఏక హృదయంతో. నీవే పరిశుద్ధాత్మ, అందరికీ ప్రభువు నీవే పరిశుద్ధాత్మ, అందరికీ ప్రభువు నీవే పరిశుద్ధాత్మ, అందరికీ ప్రభువు నీవే పరిశుద్ధాత్మ, అందరికీ ప్రభువు నీవే పరిశుద్ధాత్మ. స్తుతి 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 నీకే పరిశుద్ధాత్మ, స్తుతి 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 నీకే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ. ఆనందంతో సంతోషంతో నాట్యం చేస్తూ దేవుని కనపద్దాం, ఆనందిద్దాం, సంతోషిద్దాం. మనందరికీ ఆయనే ప్రభు, ఆయన మన రక్షకుడు, ఆయన మన దేవుడు, ఆయన మన పోషించువాడు, ఆయన మన బలపరచువాడు, ఆయన మన స్థిరపరచువాడు. Glory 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 glory. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, పరిశుద్ధాత్ముడా పరిశుద్ధాత్ముడా, బిడ్డల్లోకి దిగిరండి అయ్యా, బిడ్డల్లోకి దిగిరండి అయ్యా. పరిశుద్ధాత్ముడా పరిశుద్ధాత్ముడా, నీవే స్తుతించబడాలి, నీవే ఘనపరచబడాలి, నీవే నీవే అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు ప్రతి వారిలో చేయాలి నాయన. నీవే మా దేవుడవు, నీవే మా రక్షకుడవు. Glory glory glory. అందరూ కూడా అందరూ కూడా ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. Glory glory glory.
స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ, ఆశ్చర్య కార్యం చేయవాడు నీవే పరిశుద్ధాత్మ, ఆశ్చర్య కార్యం చేయవాడు నీవే పరిశుద్ధాత్మ, గొప్ప కార్యం చేయువాడు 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 నీవే పరిశుద్ధాత్మ. నీ అంతరంగములను దేవుడు పరిశీలిస్తున్నాడు, నీ అవసరతలను గుర్తిస్తున్నాడు. నీకు మేలు చేయుటకై ఆయన గొప్ప కార్యాలు చేయుటకు చూస్తున్నాడు. హృదయాన్ని తెరువు, మారు, ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించు. Glory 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 glory. శక్తిమంతుడా, శక్తిమంతుడా, బలవంతుడా, బలవంతుడా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. Glory glory glory. నీవే పరిశుద్ధాత్మ, గొప్ప కార్యం చేయువాడు నీవే పరిశుద్ధాత్మ, గొప్ప కార్యం చేయువాడు నీవే పరిశుద్ధాత్మ, గొప్ప కార్యం చేయువాడు నీవే పరిశుద్ధాత్మ, గొప్ప కార్యం చేయువాడు. ఇదే మాట గట్టిగా పరిశుద్ధాత్మ దేవుడు తాకేంత వరకు కూడా గట్టిగా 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 నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ బ్రతుకులో గొప్ప కార్యం, గొప్ప కార్యం, గొప్ప కార్యం జరగాలి ఇదే నాన్న. Glory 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 glory. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవుడా, అయ్యా మాలో నీ ఆనందాలు నింపండి అయ్యా, నీ సంతోషాలు నింపండి అయ్యా. మా గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సంఘం మీద నీ ఆత్మ దిగి రావాలి, నీ కార్యాలు జరగాలి. ఎవరు ఎవరు బలహీనంగా ఉన్నారు అయ్యా, అరికాలు మొదలుకు నడినెత్తి వరకు కూడా మీరు తాకండి, ముట్టండి, స్వస్థపరచండి. అది ఎటువంటి దురాత్మైనా, అది ఎటువంటి రోగమైనా, అది ఎటువంటి ఎటువంటి చీకటి శక్తి అయినా, మాంత్రిక శక్తి అయినా, చేతబడి శక్తి అయినా, దయ్యపు శక్తి అయినా లయమైపోవాలి. నీ గొప్ప కార్యముల చేత లయమైపోవాలి నాయన, నీ గొప్ప అద్భుతాల చేత లయమైపోవాలి. చీకటి శక్తులు అంతమవ్వాలయ్యా, దురాత్మ శక్తులు కాలిపోవాలయ్యా. బిడ్డల మనస్సులు నాయన ఏమైతే కోరుకుని వస్తావు నని తెలుసు. ఉద్యోగము నాయనా, అభివృద్ధి, ఆశీర్వాదం, అప్పు నుండి తొలగిపోవట, గర్భఫలము కొరకు నాయనా, బిడ్డల యొక్క భవిష్యత్తు కొరకు, వారి యొక్క జాబుల కొరకు, ప్రభువా వివాహాల కొరకు, అనేక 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 సమస్యలు సమస్యలు వ్యాపారంలో, ఉద్యోగంలో, ఓ ఏది బిడ్డలకు కావాలో, ఏ అవసరతలో కావాలో అవన్నీ తీర్చబడాలయ్యా, తీర్చబడాలయ్యా, తీర్చబడాలయ్యా. తీర్చేవాడు నువ్వు నాయనా, గొప్ప కార్యములు చేయవాడు నువ్వు నాయనా. గ్లోరీ గ్లోరీ రోలి. ఓ రాబా షబా రాబాందరా ఓ రిషిదిరి బాందాల షందరా బాబా. శక్తిమంతుడా, శక్తిమంతుడా, మంచివాడా, గొప్పవాడా, అయ్యా నేనే ఆరాధిస్తున్నావు. నీవు తప్ప మాకు ఇంకో దిక్కు లేదు.
ఇంకా సహాయం లేదు నాయన, నీ ఒక్కడివే చేయగలవాడు. Glory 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 glory. ఓ రా బాబా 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 బాబా. శక్తితో నింపబడండి, బలముతో నింపబడండి. పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని మనల్ని సంచరిస్తూ ఉంది, సంచరిస్తూ ఉంది. ఏ వ్యాధితో వచ్చావో ఇప్పుడే ప్రభువా నన్ను తాకండి అనండి. పరిశుద్ధాత్మ దేవుడు తాకబోతున్నాడు, నిన్ను ఇప్పుడే ముట్టబోతున్నాడు, నీ బలహీనతను తొలగించబోతున్నాడు. ఓ పరిశుద్ధాత్మ దేవుడా దిగిరండి, దిగిరండి, దిగిరండి. నీ బిడ్డలు కనికరించండి. ఇప్పుడే నీ గొప్ప కార్యములు, నీ గొప్ప కార్యములు, నీ గొప్ప అద్భుతాలు, నీ గొప్ప మేళ్ళు, నీ గొప్ప స్వస్థతలు, నీ గొప్ప కార్యాలు, నీ ఆశ్చర్య కార్యములు, నీ ఆశ్చర్య కార్యములు ప్రతి వారిలో యేసు నామములోనే జరుగునుగాక. Glory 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 glory. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, అగ్ని అభిషేకం, అగ్ని అభిషేకం, అగ్ని అభిషేకం. మా తండ్రికి ఇచ్చిన అయా అభిషేకం, రక్షణ ద్వారా అభిషేకం, మా తల్లిదండ్రులకి ఇచ్చిన అభిషేకం ఇప్పుడే దిగి రావాలి. ఈ స్థలమంతా ప్రతి వారు నింపబడాలి, నింపబడాలి, నింపబడాలి. రే బాబా బాబా బాబా. హల్లెలూయా, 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 హల్లెలూయా. బిడలు నాయన ఆత్మతో నింపబడాలి నాయన, అగ్నితో నింపబడాలి నాయన. అయ్యా ఇప్పుడు అగ్నితో నింపబడాలి, అగ్నితో నింపబడాలి. అగ్ని దహించు అగ్ని, దహించు అగ్ని, దహించు అగ్ని. ఆకాశం నుండి చూచుచున్న దేవుడా, ఆకాశం నుండి చూచుచున్న దేవుడా, ఆకాశం నుండి చూచుచున్న దేవుడా, ఆకాశం నుండి చూచుచున్న దేవుడా. నీ బిడ్డలు, నీ బిడ్డల జీవితాల్లో గొప్ప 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 కార్యములు, గొప్ప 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 కార్యములు నీవే చేయాలి నాయన. వారి మనస్సులో అనుకున్నవన్నీ నెరవేర్చబడాలి నాయన. ఎవరు ఉట్టిగా వెళ్ళిపోకూడదు నాయన. ఎవరు అయా నాయన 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 ఉట్టిగా వెళ్ళిపోకూడదు. ఏదో ఒక అద్భుత కార్యం ఈ స్థలములో నీ బిడ్డల పక్షమున జరగాలి, జరగాలి. జరగకుండా ఆటంకంలో సైతాన యేసు అగ్ని చేత నిన్ను లయపరుస్తున్నాను, యేసు రక్తము చేత నిన్ను లయపరుస్తున్నాను. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, వ్యాధులతో, దురాత్మ కట్లతో, చీకటి ప్రభావాలతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, అయా రుణ బాధలతో నాయన ఏది జరగాలని స్థలానికి వచ్చారో వారందరి పక్షమున మీరు చెయ్యండి నాయన. వారందరి పక్షమున మీరు చెయ్యండి దేవుడా. వారందరి పక్షమున మీరు నిలవండి ప్రభువా. అయా మాకు విరోధైన సాతానుడు, అయా మాకు విరోధైన సాతానుడు, మాకు విరోధైన సాతానుడు లయమైపోనుగాక, దహించు అగ్నిలో కాలిపోనుగాక. వాడు మాలో కానీ, మా ఇంటిలో కానీ, మా బిడ్డల్లో కానీ, మా వ్యాపారంలో కానీ, మా ఉద్యోగంలో కానీ, మా సమస్త బిడ్డల్లో ఏమి కలిగి ఉన్నారో వాటిలో వాడు ఉండకుండా లయమైపోవాలి నాయన, కాలిపోవాలి ప్రభువా. మా అభివృద్ధి నీవే నాయన, మా ఆశీర్వాదం నీవే నాయన, మా కాపరి నీవే నాయన, మమ్మల్ని పోషించేవాడు నీవే నాయన, మా గొప్ప గొప్ప కార్యములు చేయవాడు నీవే, మాకు గొప్ప కార్యములు చేయవాడు నీవే, నీవే, నీవే తండ్రి. నిన్ను మేము ఆరాధిస్తున్నామయ్యా, నిన్ను మా యొక్క హృదయంలోకి ఆహ్వానిస్తున్నామయ్యా. మాలోకి రండి నాయన, మమ్మల్ని సంతోషమైన ఆత్మతో నింపండి అయ్యా. అయా సంతోషమైన ఆత్మతో నింపండి నాయన. దుఃఖములు తొలగిపోవాలి, నిట్టూర్పులు పోవాలి, శ్రమలు పోవాలి, కష్టాలు పోవాలి, నష్టాలు పోవాలి. మమ్మలను నీవు హెచ్చింపచేయండి అయ్యా. మమ్మల్ని మమ్మల్ని దీవింపచేయండి అయ్యా. మమ్మల్ని మీ మేలుతో నింపండి అయ్యా. మీ ఆశ్చర్య కార్యాల అద్భుతాలు మా ఎడల అధికముగా చేయండి. గ్లోరీ. శక్తిమంతుడా, మాలో ఉన్న నాయకుడా, మా యజమానుడా, మా యజమానుడా, మీ బిడ్డల మీద నీ అభిషేకము రెండంతల అభిషేకం చేత నింపబడాలి. రెండంతల ఆత్మతో నింపబడాలి. రెండంతల ఆత్మతో నింపబడాలి. సంఘము ఉజ్జింపబడతా ఉండాలి. సంఘము శక్తితో నింపబడతా ఉండాలి. సంఘము చల్లారిపోకూడదు ప్రభువా. Jesus, glory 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 glory. అందరి మీద, అందరి మీద పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తా ఉన్నాడు, దర్శిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. హృదయాన్ని తెరువు. కఠిన హృదయమా, బండ హృదయమా, మోసపు హృదయమా తెరువు. Glory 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 glory. Hallelujah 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 hallelujah.
వేవేల దేవదూతలు దిగి వచ్చాయి, సంచరిస్తూ ఉన్నాయి. మన స్తుతులపైన ఆసీనుడై ఉన్నాడు దేవుడు. మన స్తుతులపై ఆసీనుడై ఉన్నాడు రక్షకుడు. మన స్తుతులపై విజయాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. ఎవరైతే ఆయన హృదయపూర్వకంగా ఆరాధిస్తారో వారి కుటుంబాల్లో శోధలు తొలగిపోతున్నాయి, బాధలు తొలగిపోతున్నాయి, వ్యాధులు తొలగిపోతున్నాయి, దురాత్మ కట్లు తొలగిపోతున్నాయి, చీకటి శక్తులు తొలగిపోతున్నాయి. వెలుగుతో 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 నింపబోతున్నాడు ఆయన. ఆయనలో ఏ చీకటి లేదు. మనలో ఉన్న చీకటినంతా తోలివేస్తున్నాడు. మనలో ఉన్న పాపానంతా తోలివేస్తూ ఉన్నాడు. మనలో ఉన్న శాపానంతా తీసివేస్తున్నాడు. మనలో ఉన్న వ్యాధులన్నీ తీసివేస్తున్నాడు. నమ్ముట నీ వల్ల అయితే నమ్ము వారికి సమస్తము సాధ్యమన్నట్టుగా ఈ దినాన నమ్ము, విశ్వసించు. ప్రభు నన్ను తాకు, ప్రభు నన్ను ముట్టు, నేను ఘోర పాపిని, నన్ను క్షమించు, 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 రక్షించు, మార్చు నాయన, మార్చు నాయన, నన్ను విడిపించు నాయన, నీవు తప్ప మరొక దిక్కు నాకు లేదు నాయనా అని ప్రాధేయపడు, కన్నీరు కార్చు. ఎందుకు హృదయాన్ని కఠినంగా ఉంచుకుంటున్నావు? ఎందుకు హృదయాన్ని మోసపరుచుకుంటున్నావు? ఎందుకు హృదయాన్ని దేవునికి సమర్పించట్లా? ఆశీర్వాదాలు ఆగిపోయాయంటే, ఆశీర్వాదాలు ఆగిపోయాయంటే మనలో ఎక్కడో పాపము మనల్ని వెంటాడుతుంది. వాడు మన మీద ఏలుబడి చేయకూడదు. మన దేవుడు క్షమించేవాడు, మన దేవుడు కృప చూపేవాడు, మన దేవుడు మేళ్ళు చేసేవాడు. మేళ్ళే మేళ్ళే మేళ్ళే. ఆయన ఎక్కడ కీడు చేయడండి. ప్రేమిస్తున్నాడు మనల్ని, జాలి పడుతున్నాడు మనల్ని. వ్యాధితో ఉన్నవాడా, వ్యాధులతో ఉన్నవారులారా, ఇప్పుడే యేసుక్రీస్తు సిలువ రక్తము నిన్ను తాకబోతా ఉంది. నీ ప్రతి వ్యాధులు, నీ ప్రతి పాపములు, నీ ప్రతి దోషములు ఆయన సిలువ శక్తి చేత కాల్చివేయబోతున్నాడు, స్వస్థపరచబోతున్నాడు, సంపూర్ణంగా విడుదల దయచేయబోతా ఉన్నాడు. Glory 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 glory. యేసయ్యా, యేసయ్యా మంచివాడా. స్తుతి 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 నీకే పరిశుద్ధాత్మా.
స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ, స్తుతికి పాత్రుడవు నీవే పరిశుద్ధాత్మ. అడగండి, అడగండి దేవుణ్ణి. ఉట్టిగా వచ్చి ఉట్టిగా వెళ్ళిపోవడం కాదు, మౌనంగా ఉండడం కాదు. నీ దుఃఖము, నీ బాధ, నీ నిట్టూర్పు అన్నీ అన్నీ విడుదల చేయి దేవుడైనా. కన్నీరు కార్చు నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల భవిష్యత్తు కొరకు, నీ యొక్క జీవనోపాధి కొరకు, నీ భర్త కొరకు, నీ భార్య కొరకు, నీ బిడ్డల కొరకు, వారి మంచి భవిష్యత్తు కొరకు ప్రార్థించు. యేసయ్యా, యేసయ్యా, నన్ను కరుణించవయ్యా. యేసయ్యా, నా మీద కృప చూపవయ్యా. యేసయ్యా, నా మీద నీ జాలి చూపయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా అంటూ పదే పదే ఆయన నామాన్ని జపిస్తా ఉండాలి మనం. హల్లెలూయా. యేసయ్యా, ఎవరైతే నాయన ప్రార్థిస్తున్నారో వారి వైపు నీ కనుదృష్టి ఉంచండి నాయన. నీ బిడ్డలందరూ ప్రార్థిస్తున్నారయ్యా, వారి మీద నీ అభిషేకము దిగి రావాలి, నీ అభిషేకం దిగి రావాలి, నీ రక్తము దిగి రావాలి, నీ అమూల్యమైన హస్తం దిగి రావాలి. యేసయ్యా, మా మీద నీ కనికరము చూపండి అయ్యా, జాలి చూపండి అయ్యా. ఏ దురాత్మ అయితే ఏ కుటుంబంలో తిష్ట వేసిందో ఆ దురాత్మను దహించు అగ్ని చేత లయపరచండి. యేసు నామములో లయపరచండి, యేసు రక్తంలో లయపరచండి.
ఎవరైతే ఎవరైతే దురాత్మ శక్తులతో బాధపడుతున్నారో పరిశుద్ధాత్ముడా, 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 దిగిరండి, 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 దిగిరండి. ఆ దురాత్మ ఏలుబడి చేయకూడదు నాయన, అధికారం చేయకూడదు నాయన. ఈ స్థలమంతా అగ్ని ప్రకారంగా, అగ్ని గోళముగా, అగ్ని గోళముగా, అగ్ని గోళముగా దహించి వేయబడాలి. చీకటి శక్తులని దహించి వేయబడాలి. దురాత్మ శక్తులని దహించి వేయబడాలి. యేసయ్య అభిషేకం, యేసయ్య ఆశీర్వాదం, యేసయ్య గొప్ప శక్తి, గొప్ప శక్తి ఈ స్థలములో ఉండాలయ్యా. బిడ్డలు మీద ఏలుబడి చేస్తా ఉన్నాడయ్యా. ఏ పని సక్రమంగా జరగకుండా అయ్యా, ఏ పని ఎవరికి జరగకుండా దుష్టుడైన అపవాదే లయమైపోనుగాక, లయమైపోనుగాక. ఏ గృహంలో, ఏ బిడ్డలో, ఏ వ్యాపారంలో, ఏ ఉద్యోగంలో, ఏ బిడ్డల్లో తిష్ట వేయాలని చూస్తున్న దురాత్మ దహించు అగ్ని అభిషేకం, అభిషేకం దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి. పరిశుద్ధాత్మతో నింపబడండి, పరిశుద్ధాత్మతో నింపబడండి, నింపబడండి. అయ్యా ఇప్పుడైనా తాకండి అయ్యా. నువ్వు ఏ బలహీనతో వచ్చావు, ఏ నీరసంతో వచ్చావు, ఏ కష్టంతో వచ్చావు, ఇప్పుడే అడుగు దేవుణ్ణి. తాకబోతున్నాడు నిన్ను, దర్శించబోతున్నాడు నిన్ను, కార్యం చేయబోతున్నాడు నిన్ను, స్వస్థపరచబోతున్నాడు నిన్ను, అద్భుతం చేయబోతున్నాడు. అద్భుతం చేయదేవుడా, అద్భుతాలు చేయదేవుడా, అద్భుతాలు చేయదేవుడా. Glory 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 glory. నింపబడండి, నింపబడండి, నింపబడండి. రీ బాబా బాబా బాబా, ఓ రిషి బాబా బాబా బాబా, ఓ రిబా లషబా లబందర, ఓ రిషి దిరిబా, ఓ రబా షబా, ఓ రిబా లష బాబా. Glory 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 glory. Jesus, Jesus. యేసుక్రీస్తు రక్తము చేత కడగబడాలి, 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 కడగబడాలి. ఆత్మతో నింపబడాలి, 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 నింపబడాలి. మంటలు, మంటలు, అగ్ని మంటలు, అగ్ని మంటలు, అగ్ని మంటలు, అగ్ని మంటలు, పరిశుద్ధాత్మ అగ్ని మంటలు, పరిశుద్ధాత్మ అగ్ని మంటలు. దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. తన వెలుగుని ప్రకాశింప చేయబోతున్నాడు, ప్రకాశింప చేయబోతున్నాడు. వెలుగింపబడు, వెలుగింపబడు. ఆరిపోయిన దీపమా వెలుగింపబడు. Glory, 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 glory. మంచి దేవుడా, మంచి దేవుడా, మా గొప్ప దేవుడా, మా స్తుతుల పైన ఆసీనుడు అయిన దేవుడా, మా మనవులు అన్ని ఆలకించిన దేవుడా, మా విన్నపాలకు జవాబునివ్వబోతున్న దేవుడా, ఇప్పుడే అద్భుతాలు చేయబోతున్న దేవుడా, ఇప్పుడే ఆశ్చర్యకార్యాలు చేయబోతున్న దేవుడా. ఇంకా ఎవరైనా బలహీనంగా ఉంటే యేసుక్రీస్తు రక్తం అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కూడా వారిని తాకును గాక, ముట్టును గాక, శక్తితో నింపును గాక, నింపును గాక. శక్తిని పొందుకోండి, శక్తిని పొందుకోండి. యేసు రక్తాన్ని, యేసు రక్తాన్ని ధారలు, ధారలు, ధారలుగా, ధారలు, ధారలుగా కుమ్మరించబోతున్నాడు, కుమ్మరించబోతున్నాడు, కుమ్మరించబోతున్నాడు. ఆనందించండి, ఆనందించండి. శక్తిని పొందుకోండి, శక్తిని పొందుకోండి, శక్తిని పొందుకోండి.